Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన వీడియోలో 3 రకాల ప్రసాదం రెసిపీస్ను క్విక్గా ఎలా చేయొచ్చు అన్నది చూపించబోతున్నానండి. అంతకంటే ముందు మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారు కదా. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోస్ను షేర్ చేయడం వలన ఇంకొంచెం రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. వీడియోస్ను ఎండ్ వరకు చూసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇంకా వీడియోని అయితే కంటిన్యూ చేసేద్దాము. ముందుగా ఈ ప్రసాదం రెసిపీస్ను ప్రిపేర్ చేసుకోవడానికి రైస్ని కుక్ చేసుకోవాలండి. దానికి కాను ఒక కుక్కర్ని తీసుకొని 1.5 కప్ వరకు రైస్ని యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీ అయితే రైస్ కావాలో అంత క్వాంటిటీ రైస్ని యాడ్ చేసుకొనేసి 2 నుంచి 3 సార్లు నీట్గా క్లీన్ చేసుకుందాము. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత 1.5 కప్ రైస్కి కాను 3 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. రైస్ కుక్ అయ్యే లోపల మనం పులిహోరను ప్రిపేర్ చేసుకోవడానికి చింతపండు గుజ్జును ప్రిపేర్ చేసుకుందాము. దానికి కాను 100 గ్రామ్స్ వరకు చింతపండును ఒకసారి కడుక్కొని ఇలా నానపెట్టుకుందాము. చింతపండు బాగా నానిన తర్వాత ఒక గిన్నెను తీసుకొని దానిపైన ఒక జాలి గిన్నెను ఏర్పాటు చేసుకొని దానిలో మనం నానబెట్టుకున్నటువంటి చింతపండుని యాడ్ చేసుకొని గుజ్జును ఈ విధంగా తీసుకోవాలి. ఇలా పిప్పంతా సపరేట్ చేసుకున్న తర్వాత ఆ చింతపండు గుజ్జులో 1 స్పూన్ వరకు పసుపును, అలాగే 2 స్పూన్స్ వరకు రాక్ సాల్ట్ను యాడ్ చేసుకుందాము. అలాగే 1 స్పూన్ వరకు ఆయిల్ను, 10 నుంచి 15 వరకు గ్రీన్ చిల్లీని మధ్యకి కట్ చేసుకొనేసి యాడ్ చేసుకుందాము. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 5 to 10 minutes పాటు కుక్ చేసుకుందామండి. ఇలా చింతపండు గుజ్జు కొంచెం హాఫ్ వరకు కుక్ అయింది అన్నప్పుడు మనం దానిలో ఒక గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నట్లయితే ఈ చింతపండు గుజ్జుకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకో 5 to 10 minutes పాటు బాగా కుక్ చేసుకోవాలి. చింతపండు బాగా కుక్ అయ్యి మనకు ఆయిల్ పైకి తేలుతుంది అన్న టైంలో 1 స్పూన్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుందాము. ఈ గుజ్జులో బెల్లాన్ని యాడ్ చేయడం వలన మనకు పులుపు అన్నది బ్యాలెన్స్ అవుతుందండి. ఈ విధంగా దగ్గరికి వచ్చింది అన్న టైంలో స్టవ్ని టర్న్ ఆఫ్ చేసేసుకొని చింతపండు గుజ్జు ఆరేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి చింతపండు గుజ్జు అనేది మనం ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే 3 to 4 months వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా పులిహోరకు తాలింపు పెట్టేసుకుందామా. దానికి కాను ఒక కడాయిని తీసుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్స్ వరకు పల్లీలను, ఒక 10 నుంచి 15 వరకు కాజును యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇవి లైట్గా కలర్ చేంజ్ అవుతున్నవి అన్నప్పుడు 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పును, 1 స్పూన్ వరకు మినప్పప్పును, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఈ పోపంతా బాగా ఫ్రై అయ్యి లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది అన్న టైంలో 3 నుంచి 4 వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకుందాము. ఇవి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి 2 ఇంచుల వరకు అల్లాన్ని, ఒక గుప్పెడు వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో పావు స్పూన్ వరకు పసుపును, అలాగే పించ్ ఆఫ్ ఇంగువాను కూడా యాడ్ చేసుకున్నట్లయితే మనకు తాలింపుకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ని కూడా యాడ్ చేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా చింతపండు గుజ్జును ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని మనం తీసుకున్నటువంటి రైస్ క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకునేసి ఒక నిమిషం పాటు ఈ పోపులోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన పులిహోరకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసుకున్నటువంటి రైస్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ ఏదన్నా పడుతుంది అనిపిస్తే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంతే ఈజీగా మీరు కూడా పులిహోరను ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ రెండో ప్రసాదం రెసిపీ కొబ్బరి అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూసేద్దామండి. ముందుగా కడాయిని స్టవ్ మీద పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత 10 నుంచి 15 వరకు కాజును, 1 స్పూన్ వరకు శనగపప్పును, 1 స్పూన్ వరకు మినప్పప్పును, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. అలానే ఓ 10 నుంచి 15 వరకు మిరియాలను కూడా యాడ్ చేసుకున్నట్లయితే కొబ్బరి రైస్కు మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. లేదు అంటే ఆ ప్లేస్లో మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటితో పాటు సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని, కరివేపాకును, సన్నగా తురుముకున్నటువంటి పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకొని 1 to 2 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే ఒక పించ్ ఆఫ్ ఇంగువను కూడా యాడ్ చేసుకున్నట్లయితే ఈ రైస్కు మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇలా బాగా 1 to 2 minutes పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని కొబ్బరి అంతా బాగా ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుంది అన్న టైంలో మనం ముందుగా కుక్ చేసుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకొని ఈ పోపంతా రైస్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంతే ఈజీగా కొబ్బరి రైస్ను మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ మన మూడో రెసిపీ అయినటువంటి దద్దోజనాన్ని టెంపుల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది ఈ వీడియోలో చూసేద్దాము. ఈ దద్దోజనాన్ని ప్రిపేర్ చేయడానికి మనం ముందుగా కుక్ చేసుకున్నటువంటి రైస్ని స్మాషర్తో కానీ లేదంటే ఒక గంట సహాయంతో కానీ ఈ విధంగా బాగా స్మాష్ చేసుకోవాలండి. ఇలా నలుపుకున్నటువంటి రైస్లో ఫ్రెష్ పెరుగును యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకుందాము. పెరుగు క్వాంటిటీ పర్టికులర్గా ఇంత అని ఏమి ఉండదండి. మీకు చూపిస్తున్నటువంటి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కార్డ్ని యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం దీనికి పోపు పెట్టేసుకుందామండి. దానికి కాను ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని 1 స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దానిలో 10 నుంచి 15 వరకు కాజును, 1 స్పూన్ వరకు శనగపప్పును, హాఫ్ స్పూన్ మినప్పప్పును, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే 5-6 మిరియాలను, సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని, రెడ్ చిల్లీని కూడా యాడ్ చేసుకొని, సన్నగా తరిగినటువంటి అల్లాన్ని కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇవి కలర్ షేడ్ అవుతున్నాయి అన్న టైంలో కరివేపాకును కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకుందాము. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ని యాడ్ చేసుకునేసి బాగా కలుపుకొని స్టవ్ని టర్న్ ఆఫ్ చేసుకుందామండి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి కర్డ్ రైస్ ఉన్నది కదా, దాన్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుందాము. అంతే అండి, దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా మీరు కూడా ఈ 3 ప్రసాదం రెసిపీస్ను మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా ఫాలో చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోను ఎండ్ వరకు చూసి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడాను thank you అండి. Thank you so much for your all the support.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to Home Making Ideas by Viri.